హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 2వ తేదీన సోమవారం రోజున మధ్యాహ్నం 3 గంటల తర్వాత మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా అయితే ఆశ్చర్యపోతారు. కనుక ఈ ధనస్సు రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ సమయంలో మీకు ఏం జరుగుతుంది, అలాగే మీరు జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, మీ జీవితంలో మీరు ఎలాంటి అభివృద్ధిని అనేది ఈ యొక్క ధనస్సు రాశి వారు చూడబోతున్నారు, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు వీరి జీవితంలో ఏ విధంగా ఉన్నాయి, ఈ ధనస్సు రాశి వారికి గ్రహస్థితులు అనేవి ఏ విధంగా అయితే ఉండబోతున్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందామండి. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాము పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా విలువైంది కాబట్టి మీ సపోర్ట్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అయితే మర్చిపోకండి. అలాగే ఈ ధనుసు రాశి వారు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని ధనుస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక ఈ రాశి వారు అయితే స్వతంత్ర ఆలోచనలతో అయితే కలిగి ఉంటారు. అలాగే అసాధారణమైనటువంటి దృష్టి ముందుండి అయితే ప్రపంచాన్ని అయితే గ్రహించే శక్తి అయితే వీరి స్వంతం అయితే మనమైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉన్న రాశులు అన్నిటికెల్లా అయితే సక్సెస్ సెన్స్ కావచ్చు, అలాగే ఏదైనా కూడా ముందుకు జరగబోయే పరిమాణాలను గ్రహించే శక్తి అనేది ఈ యొక్క ధనస్సు రాశి వారికి మాత్రం ఉంటుందని చెప్పడంలో అయితే సందేహం అయితే లేదు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క ధనస్సు రాశి వారికి పాత రకాల వ్యవస్థ, పాత ఆలోచనల, పాత మనస్తత్వాలు అడ్డుగా ఉండవచ్చు. కానీ ఈ యొక్క ధనస్సు రాశి వారికి కొత్త దారి తీర్చినప్పుడు ఆ దారిలో నడిచే ఇతరుల రాశులు కూడా వీరి యొక్క మాటని వినే శక్తిలోకి వస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ వారి వారసు ప్రత్యేకంగా అయితే అన్వేషంలో ఉండబోతుంది. ఇక తెలియని ఆందోళన అని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే వీరి జీవితంలో కూడా చాలా సమస్యలను చాలా ఫేస్ చేసినటువంటి వ్యక్తులు. ఎందుకంటే ప్రస్తుతం వారి స్థితి ఎలా ఉంటుందంటే ఈ యొక్క ధనస్సు రాశి వారి ఇటీవల కాలంలో ధన విషయంలో ఆగిపోయినటువంటి స్థితిలో అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఒక పని పూర్తి అవ్వాలో, ఏదో ఒక అవకాశం ముందుకు రావాలి, ఒక కొత్త వ్యక్తితో సంబంధం జరిగిన జరగలేదు, ఒక ఫలితం అనేది దగ్గరికి వరకు వెళ్ళి ఆగిపోయింది. అలాగే ఈరోజు ఆగిపోయిన పట్టు తిరిగి మళ్ళీ సాధించే దిశగా అయితే మీరు ప్రధానంగా ముందుకు వెళ్ళే అవకాశాలు అనేవి యొక్క ధనస్సు రాశి వారికి గ్రహస్థితులు అనేవి మీకు అనుకూలంగా అయితే ఉండబోతున్నాయి. అంటే మన ఏ రాశికైనా కానీ గ్రహస్థితులు ఎప్పుడైతే మనకు చాలా అనుకూలంగా ఉంటాయో అప్పుడు మనము ఏదైతే సాధించాలి అనుకుంటామో, లేదా మనకు డబ్బు పరంగా కొన్ని ఆటంకాలు ఉన్నా, మన ఇంట్లో సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా గ్రహస్థితుల ప్రభావం వల్లనే మనకు అనేవి తొలగిపోతాయి. ఎప్పుడైతే మనకు గ్రహస్థితులు అనుకూలించమో మనం ఏదో చెయ్యాలి అనుకుంటాం, ఏదో అక్కడ జరిగిపోతూ ఉంటుంది. అదంతా కారణం మనకు కేవలం గ్రహస్థితుల బలంగా లేకపోవడం, అంటే అనుకూలించకపోవడం వల్ల ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ప్రతి రాశిలో కూడా ఇలాంటివి సిచ్యువేషన్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి గ్రహస్థితులు అనేవి ఇక అంతేకాకుండా కొన్ని ముఖ్యమైనటువంటి గ్రహాలు కూడా వీరికి ఒక శక్తిని అందించబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఈ రోజున అయితే అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఫిబ్రవరి 2వ తేదీన సోమవారం రోజున మధ్యాహ్నం 3 గంటల తర్వాత అయితే ఒక పరిచయం ద్వారా అయితే ఒక భారీ దానలాభం అనేది ఈ యొక్క ధనస్సు రాశి వారి జీవితంలోకి అయితే ప్రవేశించబోతుంది. మీరు ఎప్పుడు కూడా అలాంటివి అనుకోని కూడా ఉండారు. అలాంటి పరిచయం అనేది మీకు ఈ సమయంలో అయితే ఈ యొక్క ధనస్సు రాశి వారికి అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఈ యొక్క పరిచయం నువ్వు వెతికినది అయితే కాదు, అది స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వచ్చిన పరిచయం అనేది చెప్పుకోవచ్చు. అంటే ఎప్పుడైతే మన గ్రహస్థితులు అనుకూలంగా ఉంటాయో మనము ఇంకొకరి దగ్గరికి వెళ్ళడం కాదు, మన దగ్గరికి ఇంకొకరు వచ్చేలాగైతే చేస్తూ ఉంటుంది. అలాంటి పవర్ఫుల్ కలిగినటువంటి మన గ్రహస్థితులు అనేవి బలంగా ఉండాలని మనం ఎప్పుడు కూడా అనుకోవాలి. అలాగే మనకు అధిపతి ఈ యొక్క ధనస్సు రాశి వారికి అధిపతి గురువు కాబట్టి గురువు యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి కూడా చాలా పుష్కలంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక నీపై దూసుకు వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ పరిచయం అనేది అసాధారణమైనటువంటి పరిచయం అని చెప్పాలి. ఎందుకంటే మీకు ఉన్నటువంటి ప్రతిభ, మీకు ఉన్నటువంటి టాలెంట్, మీకు ఉన్నటువంటి తెలివితేటలు, ప్రత్యేకమైన అదృష్టమే ఈరోజు యొక్క అవకాశం రావటానికి పెద్ద కారణం అయి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇది ఎవరి వల్ల వస్తుంది అంటే ఈ యొక్క వ్యక్తి తన అనుభవం ద్వారా, తన యొక్క జ్ఞానం ద్వారా, తన యొక్క సంబంధాల ద్వారా, లేదా తన వద్ద ఒక ముఖ్యమైనటువంటి అవకాశం ద్వారా అయితే ఆత్మవిశ్వాసాన్ని నింపి అయితే నడిపించే ప్రయత్నాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నడిపించింది. అయితే ఒక పరిణామం అతడు ఇచ్చే ధనం లాభం ఆ వ్యక్తి వయసులో పెద్దవాడు కావచ్చు, ఇంకొక నగరంలో నివసించేవాడు కావచ్చు, లేదా మీ బంధువర్గంలో కావచ్చు.
ఇలా వారి యొక్క నిర్ణయం మీ యొక్క జీవితంలో అయితే ప్రభావం అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అయితే ఈ రోజున చూడబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ వ్యక్తికి ఉన్నటువంటి ప్రత్యేకంగా పలుకుబడి అలాంటిది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ వ్యక్తి చెప్పే కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు ఇతర సంస్థల వారు కావచ్చు, లేదా మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి కూడా తన యొక్క సలహాలను మీరు పాటించడం, లేదా వారి యొక్క కొన్ని విషయాలు ఇతరులు కూడా కన్ఫర్మ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి రోజు ఆ వ్యక్తి మీ యొక్క వ్యక్తి మీ యొక్క కన్ను మీపై పడింది కాబట్టి మీలో ఉన్న ప్రతిభ, మీలో ఉన్న టాలెంట్, మీలో ఉన్న అతి తెలివితేటలు అనేవి వారు అయితే గమనించి ఉన్నారు. కాబట్టి వారు మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం, మీకోసం రావటం, మీకు ఒక మంచి ఆఫర్ ఇవ్వటం, అలాంటివన్నీ కూడా మీ జీవితంలో అయితే ఈ రోజున అయితే మంచి అదృష్టాలు అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అయితే లభించబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు నమ్మి కూడా ఉండరు. ఎందుకంటే అలాంటి మంచి పొజిషన్లో అయితే మీరు వెళ్ళబోతున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఫిబ్రవరి 2వ తేదీన సోమవారం రోజున మధ్యాహ్నం 3 గంటల తర్వాత అయితే మీకు ఈ సమయంలో శుభగడియలు అనేవి చెప్పుకోవచ్చు. ఇక మంచి మంచి ఆఫర్స్ రావటం అనేది మీకు జరుగుతూ ఉంటుంది ఈ యొక్క ధనుస్సు రాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. మీరు అస్సలు కూడా ఊహించి ఉండరు. అలాంటి మంచి శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా వినే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఎక్కడున్నా సరేనండి, భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని చూడటానికైతే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన జీవితంలో ఎప్పుడైతే గొప్ప స్థాయికి ఎదుగుతామా అనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉంటారండి. ఎంత మంచి స్థాయిలో ఉన్నా కానీ ఇంకా గొప్ప గొప్ప స్థాయికి ఎదగాలి, మంచి స్థాయికి ఎదగాలని ఆలోచన విధానం అనేది ఎవరికి కూడా మారదు. కాబట్టి మీ కూడా ఆలోచన అదే విధానం, మీ యొక్క గొప్ప స్థాయికి మీరు ఎలా ఎదగబోతున్నారు, మీ గ్రహస్థితులు అనేవి ఈ రోజున ఏ విధంగా ఉన్నాయి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో అయితే తెలపడం అయితే జరిగింది. కనుక ఈ యొక్క రాశి వారు ఈ యొక్క వీడియోని అయితే ఎట్టి పరిస్థితుల్లో చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ జీవితంలో జరిగే మార్పులు చేర్పులు అయితే ఈ వీడియోలో తెలిపినట్లయితే 100% అయితే ఈ విధంగా అయితే ఈ ధనుసు రాశి వారికి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది.